రాబోయే రోజుల్లో నెల్లూరు రూరల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకునే వాళ్ళు కూడా గౌరవ అవుతారని ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధరెడ్డి అన్నారు ఆయన నెల్లూరు రూరల్ పార్టీ చేరికల సందర్భంగా మీడియాతో మాట్లాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల కోడ్ వచ్చిన వేళ అధికారులు ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు మాటలు వినరని ఆయన స్పష్టం చేశారు వచ్చే వారంతా నిర్భయంగా రావాలని ఆయన కోరారు రాబోయే రోజుల్లో నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకునే వాళ్ళు కూడా గౌరవారని ఎమ్మెల్యే కోట రెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు ఆయన నెల్లూరులో పార్టీ చేరికల సందర్భంగా అంతా మాట్లాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల కోడ్ వచ్చిన వేళ అధికారులు ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు మాటలు వినరని ఆయన స్పష్టం చేశారు వచ్చే వారంతా నిర్భయంగా రావాలని ఆయన కోరారు

కొండలపూడి సంఘం నుంచి పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరిక ముఖ్యంగా యువనాయకుడు రమేష్ అదేవిధంగా ముగ్గురు వార్డు మెంబర్లు రవణయ్ కావచ్చు లేదా శరత్ కావచ్చు లావణ్య ఏదైతే వీరందరూ కూడా ముగ్గురు వార్డు మెంబర్లు అదేవిధంగా రమేష్ ఇంకా కూడా అనేక మంది అక్కడ వార్డుకు పోటీ చేసిన వాళ్ళు కావచ్చు గెలిచిన వార్డు మెంబర్లు ముగ్గురు ఈనాడు పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరికలు ఈ యొక్క చేరికలతో ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వాడవాడల పెద్ద ఎత్తున చేరికలు జరుగుతున్నాయి గతంలోనే నేను చెప్పాను రోజుల ముందే ఈ నెల రోజుల్లో పెద్ద ఎత్తున చేరికలు ఉన్నాయి కీలకమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు రాజీనామా చేసి టీడీపీలో చేరుతున్నారండి అదే జరిగింది మీరే చూశారు ఎంత పెద్ద ఎత్తున సర్పంచులు డివిజన్ నాయకులు ఎంపీటీసీలు తెలుగుదేశం పార్టీలో చేరారు అదేవిధంగా ఈరోజు రమేష్ కావచ్చు ముగ్గురు వార్డు మెంబర్లు కావచ్చు పోటీ చేసిన వాళ్ళు కావచ్చు పెద్ద ఎత్తున వీరంతా వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరడం అంతేకాదు రాబోయే రోజుల్లో కూడా మరిన్ని చేరికలు ఉన్నాయి నాకు స్పష్టంగా అర్థమయ్యేది ఒకటే రాష్ట్రంలో ప్రజలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు సైకిల్ గుర్తుకి ఓటు వేయాలని కోరుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు మన బిడ్డలకు ఉద్యోగాలు ఇవన్నీ సక్రమంగా సాగాలంటే అనువజ్ఞుడైన చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలని ప్రజల ఆకాంక్ష బలంగా ఉంది ఎన్నికల నోటిఫికేషన్ ఇప్పటికే షెడ్యూల్ వచ్చింది ఎన్నికల నోటిఫికేషన్ ప్రారంభమైతే ఆనాటికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్నదని కూడా కార్యకర్త మిగిలిన పరిస్థితి అనేక మంది ఇంకా ఇంకా ముందుకు వస్తూ ఉన్నారు వారందరినీ సాధారణంగా స్వాగతిస్తూ ఎవరైతే అధికారంలో లేని వేళ తెలుగుదేశం పార్టీ కోసం కష్టం చేశారో ఆ యొక్క కష్టం చేసిన కార్యకర్తలు నాయకులు కావచ్చు గత సంవత్సర రోజులుగా నాతో పాటు నడుస్తున్నటువంటి నాయకులు కార్యకర్తలు కావచ్చు ఎన్నికల వేళ చేరుతున్న వారు కావచ్చు ఎన్నికల వేళ అండగా వస్తున్నామని ముందుకు వచ్చిన తీరు ఇవన్నీ కూడా మరింత సంతోషాన్ని ఇస్తూ ఉన్నాయి ఎందుకంటే షెడ్యూల్ వచ్చింది కాబట్టి ఇంకెవ్వరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మాట వినే అధికారులు ఎవరు ఉండరు షెడ్యూల్ వచ్చింది కాబట్టి ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మాట వినే ఏ అధికారి ఉండడు ఎక్కడా కూడా ఇబ్బందులు ఉండవు అధికారులు నిష్పక్షపాతంగా ఎవరిస్తారు రాబోయేది చంద్రబాబు గారి ప్రభుత్వం కాబట్టి కాస్త మొగ్గు ఇటే ఉంటుంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మాటలు ఇక ఏ ఒక్కరూ వినే పని లేదు కాబట్టి ఇవన్నీ కూడా అర్థం చేసుకొని రావాలని ఆకాంక్ష ఉన్న అందరూ కూడా అన్ని రకాలుగా కూడా స్వాగతం పలుకుతూ చరిత్ర సృష్టించే అతి భారీ మెజార్టీతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలవబోతుందని మనస్ఫూర్తిగా చెప్తుంది